శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. రామ భీమ. కుడివైపు ఉన్నటువంటి ఎలపడి గీత రామ, లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గీత దాపుడి గీత భీమ. ఆహా రాముడు, ఆహా గొడుగు,
కూర్చో, తొందరగా కూర్చో, వీడియో తీయాలి.
ఆహా ఆహా మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న 250 అడుగుల దూరాన్ని నిమిషం 6 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నాయి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆళ్ళ మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రామ భీమ ప్రదర్శిస్తున్నా. పోరాటం చేయాలి. హోరాహోరీ జతలు అన్నీ ఉన్నాయి. రామ శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆళ్ళ మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. రామా భీమ ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా ఐదవ జత వారు శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. రామ్ భీమ్ రెడీగా ఉండాలి.
సెంటర్ చేసుకోవాలి ఎప్పుడు. సెంటర్లో.
అది సెంటర్లో ఉంచుకో.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 3 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 15 సెకండ్లు మొదటి స్థానానికి వెనకబడ్డై ఉన్నాయి. ఆహా! కేకా! రామ భీమ. నాలుగో జత పోటీలో ఉన్న ఐదో జత రెడీగా ఉండాలి. ఆహా! రామ! ఆళ్ళ మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు గ్రామం, పెద్దనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జతగా మొత్తం 10 జతలు. హోటా హోర్రి హైలా ఫైలా నువ్వా నేనా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 6 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆళ్ల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రామా భీమా ప్రదర్శనలు ఉన్నాయి. ఆహా! పోరాటం చేయాలి. ఆఖరి వెనకమాల జతలున్నాయి. హోరా హోరీ జతలు. ఆహా!
ఆళ్ళ మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత, ఐదవ జత వారు రెడీగా ఉండాలి. ఆహా, ఒకసారి ఎంకరేజ్ చేస్తే అవలేలు కట్టి చివరికి వెళ్ళిపోతారు. రామ భీమ.
అన్నా ఇటు నడు అన్నా.
నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 24 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆళ్ల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా, రామా భీమా ప్రదర్శనిస్తున్నాయి నాలుగో జతగా. ఆహా ఆహా. ఐదవ జత వారు శ్రీ ప్రత్యేశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా, రామ్ భీమ్ రెడీగా ఉండాలి. ఆహా! నాలుగో జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదవ జత వారు రెడీగా ఉండాలి. మొత్తం 10 జతలు వచ్చాయి జూనియర్ విభాగానికి. ఆహా, ఎంకరేజ్ చేయాలి ప్రతి జతను కూడా. ఆహా.
శుభ్రం చేయాలి కోర్టులో ఎప్పటికప్పుడు. రౌండ్ ఐదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 10 నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి బహుమతి 60,000 రూపాయలు. ఆహా ఆహా! శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఆళ్ల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా, రామా భీమా ప్రదర్శనలు ఉన్నాయి. నాలుగో జత పోటీలో ఉన్న ఐదో జత వారు బయలుదేరి రావాలి. ఐదో జత రావాలి బయలుదేరి. ఆరో జత వారు రెడీగా ఉండాలి. మొత్తం 10 జతలు. ఆహా!
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 8 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 2 నిమిషముల 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆళ్ల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. రామ భీమా హా. ఐదవ జత వారు రెడీగా ఉండాలి. శ్రీ ప్రత్యేశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్లవారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. రామ్ భీమ్ రెడీగా ఉండాలి.
వేసిన దీన్ని ఎనగబెట్టట్లా
కేకలియాలా ప్రతి జతను ఎంకరేజ్ చేయాలా.
ఏసేరా బాబు ఏసేయ్, ఆగురా భీముడు. రాముడేమో చేసి కుమ్ముతున్నాడు, భీముడు దేవుడు
శ్రీ నందికుంట విఘ్నేశ్వర స్వామి వారి ఆలయ వార్షికోత్సవ మహోత్సవ కార్యక్రమాలను పురస్కరించుకొని 2వ తేదీ నుండి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజుతో మన ఈ కార్యక్రమాలు పూర్తవుతాయి. బండలాగుడు పోటీలు. 7వ రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 27 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నవి. అటు చివరికి వెళ్లి మరల తిరిగి 61 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 5 నిమిషములున్నది సమయము, 5 నిమిషములున్నది.
వాడి యొక్క కళ్ళు మొత్తం
అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 61 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆళ్ల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా బాధ్యత రామా భీమా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా కేకా! సమయం 4 నిమిషములున్నది. ఆహా అబ్బాయి నువ్వు పడతావే, కూర్చో.
ఇటు నడవండి, నడవండి.
లైవ్ సార్లు తగులుతారు, లైవ్ వస్తుంది. అక్కడ కూర్చొని లైవ్ వస్తుంది. ఇక్కడ
లేవా?
రెడీగా వస్తున్నారు లైవ్కి.
ఆహా అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 61 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 37 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తిరిగి 61 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయం 3 నిమిషములున్నది. ఈ రౌండ్ లో 61 అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి 69 అడుగుల దూరాన్ని లాగాలి. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ లో 61 అడుగు దూరాన్ని లాగాలి. హా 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 ఆళ్ల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా రామా భీమా ప్రదర్శనిస్తున్నాయి. 61 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 2 నిమిషములున్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 69 అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా ఆళ్ళ మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఆహా రామా భీమా ప్రదర్శన ఉన్నాయి. ఆహా ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలి. ఆఖరి టైం వరకు కూడా పోరాటం చేయాలి. ఆహా! రామా భీమా. సమయం ఒక్క నిమిషం ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 69 అడుగుల దూరాన్ని లాగాలి. పోరాటం చేయాలి. 30 సెకండ్లు ఉన్నది. ఆహా! మీరు ఉన్న స్థానం నిలబెట్టాలన్నా పోరాటం చేయాల్సిందే. ఆహా! ఆళ్ళ మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా రామ భీమా ఉన్నాయి. మీరు ఆగండి. సమయము పూర్తయినది. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆళ్ళ మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా రామా భీమా గత లాగిన దూరము 2365 అడుగుల 3 అంగుళములు. 9 రౌండ్లు పూర్తి చేసి 10వ రౌండ్లో 115 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి 2365 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.